థియేటర్ల విషయంలో నిజంగానే తెలుగు, తమిళ హీరోల మధ్య తేడా ఉందా? ఈ విషయంలో తెలుగు హీరోలకు అన్యాయం జరుగుతోందా? Kiran Abbavaram చెప్పినట్లు తమిళంలో మన వాళ్లకు థియేటర్స్ ఇవ్వట్లేదా? ఈ విషయంపై బడా నిర్మాతలు ఏమంటున్నారు? అసలు ఈ స్క్రీన్స్ గొడవ ఏంటి?
Kiran Abbavaram ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. నిజం చెప్పాలంటే గతేడాది కా సినిమా సమయంలోనూ ఆయన ఇలాంటి కామెంట్సే చేశారు. మన సినిమాలకు తమిళంలో థియేటర్స్ ఇవ్వరని, కానీ అక్కడ్నుంచొచ్చిన హీరోలకు మన దగ్గర అగ్రపీఠం వేస్తారన్నారు కిరణ్. దానికి ప్రదీప్ రంగనాథన్ డ్యూడ్ సినిమానే ఎగ్జాంపుల్గా చూపించారు కిరణ్. అక్టోబర్ పద్దెనిమిదిన కే ర్యాంప్ విడుదల కానుంది. దానికి ఒక్కరోజు ముందు డ్యూడ్ వస్తోంది. దివాళీకి పోటీ ఉన్నా కూడా మైత్రి మూవీ మేకర్స్ కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు థియేటర్లు బాగానే దొరికాయి. తమిళంలోనూ ఈ సినిమాకు క్వాలిటీ నంబర్ ఆఫ్ స్క్రీన్స్ వచ్చాయి. కానీ కే ర్యాంప్ తమిళనాడులో రిలీజ్ చేద్దామంటే అక్కడి డిస్ట్రిబ్యూటర్లు స్క్రీన్లివ్వడం లేదన్నారు కిరణ్. ఈ విషయంపైనే ఇప్పుడు డ్యూడ్ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో నిర్మాత మైత్రి రవిశంకర్ క్లారిటీ ఇచ్చారు. మంచి కాంటెంట్ ఉంటే ఏ సినిమా అయినా బ్లాక్ బస్టర్ అవుతుందని, ఒకవేళ తమ డ్యూడ్ కన్నా అవతలి సినిమా బాగుంటే తమ షోలివ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అంతే తప్ప థియేటర్ల గురించి మాట్లాడ్డం కరెక్ట్ కాదన్నారు రవి. ఏపీ, తెలంగాణలో దాదాపు పదిహేడు వందల థియేటర్స్ ఉన్నాయి. కానీ తమిళనాడులో ఉన్నవి ఎనిమిది వందల స్క్రీన్సే. అందుకే అక్కడ పండుగల సమయంలో తమ సినిమాలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. కానీ Kiran Abbavaram అడిగిన దాంట్లోనూ తప్పు లేదుగా అనే వాదన వినిపిస్తోంది. వాళ్లను మనం ఆదరిస్తున్నప్పుడు మనల్ని వాళ్ళు అలాగే ఆదరించాలిగా. చూద్దాం ఈ సిస్టమ్ ఎప్పటికి మారుతుందో.